నమస్తే అండి. హీరో శివాజీ గారు మాట్లాడిన మాటల్లో తప్పేముందండి? ఆయన ఉన్నదే చెప్పారు కదా. చాలా విపరీతం అయిపోతుంది ఆడవాళ్ళ డ్రెస్సింగ్. సినిమాల్లో, టీవీలో విపరీత డ్రెస్సింగ్లు, చాలా విచిత్రంగా వింతగా ఉంటున్నాయి ఆ డ్రెస్సులు. సరే, సినిమా వరకు టీవీ వరకు అంటే ఓకే అండి, బయట కూడా అలాగే డ్రెస్సింగ్ చేసుకుని తిరుగుతున్నారు. యాక్టింగ్ అనేది వాళ్ళ వృత్తి కాబట్టి వాళ్ళ వృత్తికి తగ్గట్టు వాళ్ళు డ్రెస్సులు వేసుకుంటారు, దాన్ని ఎవరం ఏమీ అనలేము. కానీ బయటకు వచ్చినప్పుడు కూడా అలా అంత ఒళ్ళంతా కనపడేటట్టు బట్టలు వేసుకుని ఎందుకండి? చాలా వికారంగా, ఆడవాళ్ళకి మాకే చూడడానికి వికారంగా అనిపిస్తూ అంటే ఇంకా మగవాళ్ళకి ఎట్లా ఉంటుందండి? వాళ్ళని చూసి రియల్ లైఫ్లో ఆడపిల్లలు కూడా అలాగే తయారైపోతున్నారు. చిన్న చిన్న బట్టలు, మోకాళ్ళ పైకి బట్టలు, పైన అంతా కనపడేటట్టు బట్టలు, నడుమంతా కనపడేటట్టు బట్టలు ఎందుకండి? ఎంత అసహ్యంగా అనిపిస్తుంది. ఆడపిల్ల ఒంటి నిండా బట్టలు కప్పుకుంటే ఇంకా చూడడానికి చాలా అందంగా ఉంటుంది. చాలామంది ఆడవాళ్ళు శివాజీ గారి మీద రెచ్చిపోతున్నారు. ఆయన మాట్లాడిన దాంట్లో తప్పేం లేదు, ఆయన ఇంకా చాలా సంస్కారవంతంగా చెప్పారు. ఎవరైనా మంచి చెప్తే తీసుకోవాలి, కానీ వాళ్ళ మీదే తిరిగి కొట్లాట్లు పెట్టుకోకూడదు. ఇంతకుముందు గరికపాటి గారు చెప్పారు, ఈయన చెప్పారు, చెప్పలేక చెప్తున్నారు వాళ్ళు కూడా. అయితే బాగోదేమో, అసలే ఆడవాళ్ళు సున్నిత మనస్కులు, కానీ మరీ విపరీత ధోరణి అయిపోతుంది కాబట్టి వాళ్ళు కూడా చూసి చూసి ఓర్చుకోలేక బయటపడ్డారు. ఇప్పటికన్నా మనం ఆడవాళ్ళం మనకి మనం తెలుసుకుని మన డ్రెస్సింగ్ చూడడానికి హుందాగా అందంగా ఉండేటట్టు వేసుకుంటే బాగుంటుందండి. ఇది నా అభిప్రాయం. సినిమా వాళ్ళకు కూడా చిన్న రిక్వెస్ట్ సార్, టీవీ వాళ్ళకు కూడా, ఇది మా ఆడవాళ్ళందరి తరఫున రిక్వెస్ట్ అండి. కొంచెం ఆడవాళ్ళని ఇంకొంచెం ఒంటి నిండా బట్టలు వేసి కొద్దిగా చూడడానికి చూడముచ్చటగా ఉండేటట్టు చూపించండి సార్. మీరు అలా చూపిస్తే బయట రియల్ లైఫ్లో ఆడవాళ్ళకు కూడా కొంచెం విలువ మర్యాద దక్కుతాయి. Thank you అండి. నేను మాట్లాడిన మాటల్లో తప్పేమన్నా ఉంటే నన్ను క్షమించండి.